Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే చూడండి, నేను, మా వారు, మా బాబు అయితే మా పొలం దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. హాయ్ చెప్తున్నాడు చూడండి మా బాబు అయితే. ఇప్పుడు ఈవినింగ్ 4:30 అయితే అవుతా ఉంది టైము. మేమైతే మా పొలం దగ్గరికి వెళ్తున్నాము. చాలా రోజులైంది ఫ్రెండ్స్ వెళ్ళి, అందుకోసం అయితే మా వారు పిలుచుకెళ్తా ఉన్నారు. పొలం దగ్గర నేరేడు చెట్టు అయితే ఉంది, దానికి పళ్ళు అయితే ఉన్నాయంట, కోసుకొద్దాం పదా అని మా వారు అయితే పిలుచుకెళ్తా ఉన్నారు నన్ను, బాబుని. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడే పొలం దగ్గర అయితే దిగాము. ఇంకా కమ్మ అయితే చుట్టేస్తున్నాము కదా చుట్టూ పొలానికి. ఇంకా చూడండి, దాంట్లో నుంచి అయితే మా బాబు వంగి వెళ్తా ఉన్నాడు. ఇంకా నన్ను కూడా పిలుస్తా ఉన్నాడు మా బాబు అయితే, రామా నువ్వు త్వరగా రా అంటా ఉన్నాడు. పద నాన్న వస్తానని నేను చెప్తా ఉన్నా. నేనైతే చూడండి, ఇదంతా పొలం ఫ్రెండ్స్ మాది. నువ్వు అయితే వేసున్నారు, ఆల్మోస్ట్ పండిపోవచ్చేసింది నువ్వు. చూడండి ఎలా ఉందో మా పొలం అయితే. 5 ఎకరాలు ఫ్రెండ్స్ ఈ పొలం అయితే. దీంట్లో 1.5 ఎకరా అయితే మా నాన్న నా పెళ్ళికి అయితే రాసిచ్చారు. ఇంకా మిగతాది వచ్చి మా తమ్ముడికి.
आती है चिनी, आती है माँ।
కొన్ని కాయల్లో అయితే వేసున్నారు, కొన్ని కాయల్లో వేయలేదు నువ్వు. ఇంకా వేసిన కాయల్లో కూడా కొన్ని కాయల్లో అయితే బాగా మొలిచింది, కొన్ని కాయల్లో వచ్చి అసలు మొలవలా లైట్గా మొలిచి ఉంది.
आओ अम्मी बोलना। क्या वो जामुना खाते आओ बोल।
ఇంకా నేరేడు చెట్టుకి అయితే మేము వెళ్తూ ఉన్నాం చూడండి, మీకు చూపిస్తాను. ఇంకా నేరేడు చెట్టు దగ్గరకు అయితే వచ్చేసి ఉన్నాము. ఇక్కడ అంతా కింద రాళ్ళు పడి ఉన్నాయి. ఇంకా మా వారైతే చూడండి నా కోసం నేరేడు పళ్ళు కోయడానికి చెట్టు అయితే ఎక్కుతున్నారు. ఆయనకి చెట్టు ఎక్కడం రాదు ఫ్రెండ్స్, ట్రై చేస్తూ ఉన్నారు చూడండి.
अरे उतर जाओ जे, उतर जाओ।
ఫస్ట్ టైం అంట మా వారు చెట్టు ఎక్కడం, నా కోసం అని ఇంకా ఎక్కి నేరేడు పళ్ళు అయితే కోస్తూ ఉన్నారు.
अरे बस ले जे जे।
నేను వద్దు వద్దు అన్న వినలా, లేదు ఎక్కుతాను ఎక్కుతానని ఎక్కారు. ఫైనల్గా చెట్టు అయితే ఎక్కేశారు. నేరేడు పళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా. చెట్టు అయితే ఈ చెట్టుకి ఫస్ట్ టైం అన్నమాట ఈ నేరేడు పళ్ళు కాయడం.
देखो।
దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి ఉంది ఈ చెట్టు, 10 ఇయర్స్ 9 ఇయర్స్ నుంచి ప్రజెంట్ ఇప్పుడైతే కాస్తున్నాయి నేరేడు పళ్ళు.
आई देखो। हाँ देखो इधर।
చిన్ని చిన్ని నేరేడు పళ్ళు ఫ్రెండ్స్, ఇవి పెద్దవి కాదు.
वीडियो वीडियो बेटा।
మొన్న మా హస్బెండ్ పొలం దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని నేరేడు పళ్ళు అయితే తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి తీయగా. అందుకోసమని నేను ఈరోజు అయితే మా వారితో వచ్చేసాను తిందామని నేరేడు పళ్ళు. ఇంకా మా బాబు కూడా ఎక్కుతాడంట, వాళ్ళ డాడీ ఎక్కాడని వీడు ఎక్కుతాడు ఎక్కుతాడని రచ్చ అయితే చేస్తున్నాడు. కింద నిలబడి నన్ను ఎక్కించు అని నన్నైతే అంటా ఉన్నాడు. చూడండి, ఏడుస్తూ ఉన్నాడు, నేను వస్తాను పైకి అని. ఇదే ఫ్రెండ్స్ మా పొలం. చూడండి చుట్టూ ఎలా ఉందో. మా పొలం వెనక తైలం చెట్లు అయితే ఉన్నాయి. అక్కడే క్రికెట్ కూడా ఆడుతూ ఉంటారు. గ్రౌండ్ అయితే చేసుకో ఉన్నారు పిల్లలు ఆడడానికి. వాళ్ళ డాడీ ఎక్కినప్పటి నుంచి వీడు ఎక్కుతాను ఎక్కుతానని ఒకే రచ్చ ఫ్రెండ్స్. ఇంకా మా వారైతే కొమ్మల మీద ఎక్కేసి నేరేడు పళ్ళు అయితే కోసి ఇంకా కవర్లో అయితే వేసుకుంటా ఉన్నారు. గాలి అయితే ఫుల్గా వస్తూ ఉంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. చాలా బాగా నచ్చేసింది నాకు. నేనైతే మా వారు పైన నుంచి రాలుస్తూ ఉంటే నేనైతే కింద ఏరుకున్నా కొన్ని పళ్ళు అయితే. చూడండి, చూపిస్తాను. పైన ఎక్కి ఇంకా కొమ్మలు అయితే కదిలిస్తూ ఉంటే కొన్ని పళ్ళు అయితే రాలాయి. చూడండి, నేను ఏరుతా ఉన్నాను, రాలిన పళ్ళన్నీ తీసుకుంటా ఉన్నాను. ఈ విధంగా అయితే అన్నీ ఇంకా నేనైతే వేరి కవర్లో వేసుకున్నాను. మా వారైతే కొన్ని పళ్ళు అయితే కోసుకొని ఇంకా కిందకైతే దిగుతున్నారు చూడండి.
కోసేసి ఒక కవర్లో వేసుకొని ఇంకా దిగుతున్నారు. మా బాబు చూడండి, వాడు ఎక్కుతాడంట.
మా బాబు అయితే చెట్టుకి అతుక్కొని ఉన్నాడు. చూడండి, చిన్నగా దిగుతున్నారు మా హస్బెండ్ అయితే. ఇది చిన్న చెట్టు కాబట్టి ఇంకా పర్వాలేదు. అదే పెద్ద చెట్టు అయి ఉంటే కొంచెం కష్టమయ్యేది.
అదే సున్నుమి.
నేరేడు పళ్ళు అయితే చూడండి కోసుకొచ్చేసారు మా వారు కవర్లో.
ଦେଖ, କେତେ ତଲେ।
చూడండి ఫ్రెండ్స్, నేరేడు పళ్ళు అయితే బాగున్నాయి కదా, ఫ్రెష్ నేరేడు పళ్ళు మా చెట్టు. మీలో ఎవరికి నేరేడు పళ్ళు తినడం ఇష్టం కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే నేరేడు పళ్ళన్నీ కోసుకొని ఇంకా కింద పడినటివి అన్నీ ఏరుకొని కవర్లో వేసుకొని ఇంటికైతే బయలుదేరుతా ఉన్నాము. చూడండి, నువ్వు చెట్లన్నీ ఒకసారి చూపిస్తాను మీకు ఎలా ఉందో. చూసేయండి ఫ్రెండ్స్, మా పొలంలో నువ్వు. చూడండి, చిన్న చిన్న పల్లీల్లా ఉన్నాయి కదా, వాటిల్లో అయితే లోపల నువ్వు అయితే ఉంటుంది. ఇంకా గాలి అయితే ఫుల్గా వస్తూ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా బాగుంది ఈ పొలం దగ్గర అయితే. ఎప్పుడో ఒకసారి పిలుచుకొని వస్తూ ఉంటారు మా వారైతే. నేను ముందు ఒకసారి కూడా మా పొలం దగ్గర వచ్చినప్పుడు షార్ట్ వీడియో అయితే పెట్టున్నాను. కమ్మి నాటేటప్పుడు అయితే వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కమ్మి కూడా నాటేసి 6-7 మంత్స్ పైన అయింది. ఇంకా ఇప్పుడైతే వచ్చాను నేను. చూడండి, ఇంకా కమ్మిలో నుంచి దూరైతే వెళ్తా ఉన్నారు మా వారు, బాబు.
जी, ये दाल को क्या फायदा?
నేను కూడా వెళ్ళాలి ఫ్రెండ్స్ కమ్మిలో నుంచి దూరుకొని. చూడండి, చుట్టూ అయితే వేసేస్తున్నారు. సోలార్ కనెక్షన్ ఇంకా ఇవ్వలేదు. పొలం వేసినప్పుడు సోలార్ కనెక్షన్ అయితే ఇస్తారు. చూడండి మా పొలం చుట్టూ ఎలా ఉందో. అవతలంతా మా బాబు అయితే ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. వాడికైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. గాలి ఉంది, ప్లేస్ అంతా బాగుంది కాబట్టి వాడికి ఆడుకోవడానికి చాలా బాగుంది ఇక్కడ. చక్కగా ఆడుతున్నాడు చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ.
अना, तुम्हें थोड़ा लग खेलो जा जरा सा तो।
मेरी बच्ची की।
आते हैं पापा, आते हैं।
వాళ్ళ డాడీని అయితే పిలుస్తూ ఉన్నాడు, రా పరిగిద్దాం అని. ఇంకా వాళ్ళ డాడీ వీడైతే ఆడుకుంటా ఉన్నారు. కాసేపు అయితే వీళ్ళిద్దరు ఆడుకుంటానే ఉన్నారు.
వీర్, వీర్, వీర్.
బాగుందండి ప్లేస్ ఇక్కడ. చూడండి వీళ్ళ ఆటలు అయితే.
जे, क्रिकेट खेलतेस का? हाँ जी।
ఇంకా వాళ్ళ డాడీతో అయితే పరిగెత్తుతూ ఇంకా ఆడుతూనే ఉన్నాడు. చాలాసేపు అయితే ఆడించారు వాళ్ళ డాడీ. ఇంకా అలసిపోయి చూడండి, కింద అయితే కూర్చునేసారు మా వారు.
వాళ్ళ డాడీ పనుకున్నాడని మీరు కూడా చూడండి, పనుకునేసాడు గడ్డిలో. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరదామని ఇంకా బండి అయితే తీశారు మా వారు. చూడండి, బండితో ఆడుతూ ఉన్నారు మా వారు. బాబుని రారా అంటే నేను రాను, పరిగెత్తి.
జే చలో జబా.
ఇంకా బండి తీసుకుని మేమైతే బయలుదేరుతా ఉన్నాం ఫ్రెండ్స్. బాబునైతే రమ్మని చెప్తా ఉంటే రావట్లేదు. చూడండి, పరిగెత్తుతా వెళ్తా ఉన్నాడు. వాళ్ళ డాడీని అరుస్తూ ఉన్నాడు, సరిగ్గా తోలు బండి అంటా ఉన్నాడు. మూడో సంవత్సరానికే మా బాబుకైతే మాటలైతే చక్కగా వచ్చేసాయి, చక్కగా మాట్లాడుతున్నాడు.
సరే. ఆ పాపా.
మా హస్బెండ్ అయితే బాబుతో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా బాబునైతే ఎక్కించుకొని నేనైతే బయలుదేరిపోయాను. చూడండి, మా పొలానికి దగ్గరలోనే ఈ తైలం చెట్లు అన్నీ ఉన్నాయి, ఫారెస్ట్ అన్నమాట ఇది. ఇక్కడంతా మట్టి అయితే లోడేస్తున్నారు. జేసీబీలు తీసుకొచ్చి మట్టి తవ్వేస్తున్నారు మొత్తం. ఇంకా గుంటలు గుంటలుగా ఉంటుంది. చిన్నగా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ బండిలో. ఆ ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి చూడండి, అదైతే వడ్డిపాలెం అన్నమాట. కొత్తగా అయితే ఇల్లులు కట్టేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. అందరూ చిన్న చిన్న ఇల్లులు అయితే వేసేసి ముందు ఇంకా చక్కగా ఇల్లులు అయితే కట్టేస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా రోడ్డు పైనకి వచ్చేసాము, మెయిన్ రోడ్డు మా ఊరికి వెళ్ళడానికి. మా పొలం నుంచి మా ఇంటి దగ్గరికి 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే వెళ్తా ఉన్నాము. ఇదైతే మా ఊరు శివాలయం ఫ్రెండ్స్. చూడండి, చిన్న శివాలయం.
మా ఊరమ్మ తల్లి టెంపుల్ వీడియో కూడా నేను పెట్టున్నాను, ఒకసారి చూసేయండి. మా రిలేటివ్స్ వచ్చినప్పుడు పిలుచుకెళ్ళాను మా ఊరు చెరువు దగ్గరికి. ఆ వీడియో కూడా చూసేయండి ఫ్రెండ్స్, చూడకపోతే. ఇంకా మా ఊరు దగ్గరికి అయితే వచ్చేసాను చూడండి. చుట్టూ పొలాలు అయితే వేసేసుకున్నారు, పచ్చగా చాలా బాగుంది కదా. ఇంకా 1 మంత్, 1.5 మంత్ అయితే అందరూ పొలాలు అయితే కోసేస్తారు. ఇక్కడంతా వరే ఎక్కువ వేస్తారు ఫ్రెండ్స్ మా ఊరు సైడ్ అంతా. ఇంకా ఊట్లపల్లి మేమైతే వచ్చేసాము. మా ఊరి మసీద్ చూసేయండి. మా ఊరి మసీద్ ఫ్రెండ్స్ అది. ఇంకా మసీదు కిందే నేరేడు చెట్టు ఉంది. ఇక్కడ చూడండి, మా ట్రాక్టర్ అయితే కనిపిస్తూ ఉంది. మా వారైతే నిలబెట్టారు బండి. ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి మూత వేసేసిరా అన్నారు. వర్షం వచ్చేటట్టుంది, సైలెన్సర్లో వాటర్ పోతాయి, బాటిల్ పెట్టేసిరా అంటే వాటర్ పోకుండా ఇంకా నేనైతే బాటిల్ తీసుకొని చూడండి కట్ చేసి పెట్టున్నారు కదా బాటిల్, అదైతే నేను సైలెన్సర్కి తగిలిచ్చేసాను వాటర్ పోకుండా. ఇదే ఫ్రెండ్స్ మా బండి అయితే మా వారిది. మా వారికి అయితే చిన్నప్పటి నుంచి ట్రాక్టర్ అంటే చాలా ఇష్టం, అందుకోసం అయితే ట్రాక్టర్ తీసుకున్నారు ఈయన. ఇంకా డ్యూలు అయితే కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, కంప్లీట్ అవ్వాలి. ఇదైతే చూడండి అంగన్వాడీ స్కూల్. ఇంకా దీనికి ఆపోజిట్లోనే ఎలిమెంటరీ స్కూల్ అయితే ఉంది. ఇవైతే మా బండి కేజీలు, ఇంకా నాగేళ్ళు మా బండివి. ఈ ఎలిమెంటరీ స్కూల్లోనే ఫ్రెండ్స్ నేను చదువుకుంది ఫిఫ్త్ క్లాస్ వరకు. మేమైతే అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాము ఇంటి దగ్గరికి. మా ఊరి రచ్చ అది, జెండా చెట్టు అంటారు. ఇంకా మేము ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా బండి అయితే బయట
सीधा लग गयो, सीधा लग गयो।
అయితే వెళ్తూ ఉన్నాము. మా తాత అయితే కుర్చీ వేసుకొని కూర్చో ఉన్నారు. నేనైతే మా వారికి చెప్పాను కొన్ని నేరేడు పళ్ళు తాతకి ఇచ్చేసి రమ్మంటే, ఇంకా మా వారైతే కొన్ని నేరేడు పళ్ళు తాతకైతే ఇచ్చేసి ఇంకా తీసుకొచ్చేసారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను.
अब जाते नहीं, बरसात आता है।
Support me.
बरसात आता है, जा रही।
ఫ్రెండ్స్.
चले जल्दी।